ఈ రోజు అందరూ చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది ఇంతమంది గ్రామ స్థాయి నుంచి మండలి స్థాయి వరకు కాన్స్టిట్యూన్సీ వరకు ఇంతమంది గొప్ప గొప్ప నాయకుల్ని మన తెలుగుదేశం పార్టీ తయారు చేసుకోవడానికి భాగంగా ఈ రోజు మిమ్మల్ని అందరినీ మీరు నాయకులు మీరు ఈ పార్టీ కోసం పనిచేయాలి మీ గ్రామంలో ఉన్న ప్రజల కోసం మీరే నాయకులు వాళ్ళకి మీరే అండదండలు ఎందుకంటే ఏ గ్రామమైనా మన కోడు కాన్సెప్టిలో ఎనభై రెండు పంచాయతీలు ఉన్నాయి ప్రతి గ్రామానికి ఒక ఇద్దరు ముగ్గురు నాయకులు తప్పకుండా అవసరం ఎందుకంటే వాళ్ళకి అత్యవసరంగా ఏదైనా పని వచ్చిందంటే ఇక్కడ మా నాయకులు ఉన్నారు మేము ఆయన దగ్గరికి వెళ్తే పని జరుగుతుంది అనే భావాన్ని మీరు ప్రతి ఒక్కరికి ఆ ప్రజలకి కల్పించాలని ఈ ప్రకాణ స్వీకారం చేసిన ప్రతి నాయకు ఎందుకంటే నాయకులు నాయకత్వం అనేది ఊకే రాదు ప్రజలు మీ దగ్గరకు వచ్చినప్పుడు స్థానిక సమస్యలు ఉన్నప్పుడు ఆల్రెడీ స్థానికంగా సచివాలయాలు అక్కడ ఉద్యోగస్తులు ఉన్నారు

ప్రతి ఒక్కరు వాళ్ళందరినీ కూడా నేను ఇదే కోరుకుంటున్నాను నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను మీకు ఎందుకంటే వారంలో ఒక్క రోజైనా మీరు ఏ గ్రామంలో అయితే ఉన్నారో ఆ గ్రామంలో వారంలో ఒక్క రోజు కొద్ది గంటలు మీరు కేటాయించి అక్కడ ఉన్న సచివాలయ సిబ్బందితో కలిపి ప్రజలతో కలిపి తిరిగి వాళ్ళ సమస్యలు చేయగలిగితే ఏ గ్రామంలో ఉన్న సమస్య అనేది

వారసత్వం అందిపుచ్చుకోవడం చాలా మామూలు విషయం కానీ ప్రజల కోసం ప్రజల కోసం స్థాపించిన పేద ప్రజల కోసం స్థాపించిన ఇటువంటి పార్టీని పార్టీ పర్వాల్ని ముందుకి పట్టుకొని ముందుకు తీసుకెళ్లాలంటే అది చాలా కష్టకరమైన పని కానీ మన నాయకులు వాళ్ళు అధికారంలో ఉన్న అధికారంలో లేకున్న పార్టీని కాపడ ఆ పార్టీకి ఉన్న ప్రతిష్టత ఎంతదో మీరంతకు గుర్తించాలని చెప్పి నేను అనుకుంటున్నాను అదే ఈ కోర్ కాన్సెన్సీ నుంచి నేను ఒక్కటే మీ అందరికీ చెప్పడంలో ఏ నాయకుడైనా ఏ పార్టీనెట్ అయినా సామాన్య ప్రజలైనా ఎప్పుడైనా కూడా పార్టీ కోసం కష్టపడిన వాళ్ళని ఎప్పటికీ మర్చిపోను ఇది నేను ఎప్పుడు మీకు చెప్తూనే ఉన్నాను ఏ కార్యకర్తకైనా ఎటువంటి కష్టం వచ్చినా నేను మీకు అండగా ఉంటానని చెప్పి మరియు తెలుపుకుంటున్నాను అదే విధంగా మీరు కూడా మీ గ్రామాల్లో అండగా నిలబడి వాళ్ళ సమస్యను తీర్చే విధంగా నా దగ్గరికి ఎటువంటి సమస్యలు తీసుకొని మీరు రావచ్చు అని చెప్పి నేను చెప్తున్నాను గ్రామ పార్టీ అధ్యక్షుడికి ఈ రోజు

మనం పోరాడిన రోజు తప్పకుండా ప్రీవియస్ ఇయర్ జరుపుకోబోతున్నాం రాబోయే రోజుల్లో కాబట్టి ఎటువంటి సమస్యలు మనం మనం తీర్చుకుందాం సంక్షోభం నుంచి సంక్షోభం వైపు తీసుకెళ్తున్న మన నాయకుడికి మనం అడ్డుగా ఉండాలని చెప్పిన ఈ రోజు మనం ప్రమాణం చేయడం జరిగింది తప్పకుండా పార్టీ కోసం మీ టైం వారంలో ఒక్క రోజున్నా వెచ్చించి తెలుగుదేశం పార్టీకి తిరుగు లేదు అని చెప్పి ఈ కార్యకర్తలందరినీ కూడా చెప్పాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అందరికి ధన్యవాదాలు